రెండోది, పీజీ ఫీ రీయింబర్స్మెంట్ ఈ ప్రభు ప్రభుత్వం రద్దు చేసిందండి. పీజీ ఫీ రీయింబర్స్మెంట్ రద్దు చేసింది. విదేశీ విద్య కూడా ఈ ప్రభుత్వం రద్దు చేసింది. సో పై చదువులు చదువుకోకూడదా మనం? ఎంత అన్యాయమో చూడండి. అసలు ఇలాంటి ఆలోచనలు ఈ ముఖ్యమంత్రికి ఎట్లా వస్తుందో నాకు అర్థం అవ్వదు. ఆయనకు ఒక చిన్న జబ్బు ఉందంటమ్మా, చెప్పమంటారా జబ్బు? అందరు నవ్వుతున్నారు. రాత్రి ఆత్మలతో మాట్లాడే జబ్బమ్మ అది. రాత్రి ఆత్మలతో మాట్లాడతాడంట. రాత్రి అది ఒక ఆత్మ చెప్తుంది, ఫీ పీజీ ఫీ రీయింబర్స్మెంట్ రద్దు చేయండి అని. ఈయన పొద్దున్న లేసి రద్దు అంటాడు. అసలు ఎవరితో చర్చించాడు, అధికారులతో మాట్లాడు, మంత్రితో సంప్రదింపులు చేయరు, డైరెక్ట్గా రద్దు అంటాడు. ఇప్పుడు బాబు గారు ముఖ్యమంత్రిగా మొదటిసారి కాదు, మూడోసారి మొన్న అయింది. ఆయన ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఒక పది మందితో మాట్లాడతారు. ఒక ప్రెస్ మీట్ పెట్టాలంటే మాకు ఫోన్ చేసి ప్రెస్ మీట్ పెట్టాలనుకుంటున్నా, మీ అభిప్రాయం ఏంటని అడుగుతారు. కానీ ఈయనకి ఈ ఆత్మలతో మాట్లాడే అలవాటు అయ్యి ఆత్మలతో చర్చించి ఇలాంటి అనాలోచిత నిర్ణయాల వల్ల నిరుద్యోగ యువతి యువకులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సో నో డౌట్ మీకు అండగా నిలబడతాం తప్పనిసరిగా. ఆపేసిన పీజీ ఫ్రీ రీయింబర్స్మెంట్, విదేశీ విద్య కూడా తిరిగి అమలు చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. పిల్లల్ని మంచిగా చదివిస్తమే కాదు, మెరుగైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. బాబు గారి లక్ష్యం ఒకటే, పరిపాలన సౌలభ్యం కోసం రాజధాని ఒకే దిక్కడ ఉండాలి, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి. అమ్మా, కియా మోటార్స్ అమరావతికి రాలా, ఫార్మా కంపెనీలు అమరావతికి రాలా, IT కంపెనీలు అమరావతికి రాలా, దయచేసి గుర్తుపెట్టుకోవాలి. చేపల చెరువులు అమరావతికి రాలా, ఫిష్ ఫీడ్ సీడ్ కంపెనీలు అమరావతికి రాలా. వాస్తవంగా చెప్పాలంటే అమరావతికి ఒక్క కంపెనీ కూడా రాలా. రాజధాని అనే పేరు తప్ప ఒక్క పరిశ్రమ కూడా అమరావతికి రాలా. నేను మంత్రిగా ఉన్నప్పుడు బాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు, సెల్ ఫోన్ తయారు చేసే కంపెనీలు, టీవీలు తయారు చేసే కంపెనీలు చిత్తూరు జిల్లా, కార్లు తయారు చేసే కంపెనీలు అనంతపూర్, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకి IT, pharma, దాని అనుబంధ రంగాల్ని పెద్ద ఎత్తున మనం ప్రోత్సహించాలని అన్నాడు బాబు గారు చెప్పారు. అందుకే IT కంపెనీలు అలా పెద్ద ఎత్తున మన ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇప్పుడు ఆ కంపెనీలన్నీ పారిపోయే పరిస్థితి వచ్చినాయి. ఆనాడు బాబు గారు తీసుకొచ్చిన పరిశ్రమలు తప్ప గత నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలుగా ఒక్క పరిశ్రమ చెప్పుకునే స్థాయి ఒక్క పరిశ్రమ ఆంధ్ర రాష్ట్రంగా వచ్చిందా? తమ్ముళ్ళు అడుగుతున్నా, వచ్చిందా?
కోడిగుడ్డ లేదంటే ఉల్లిగడ్డనా, బంగాళదుంపనా? బంగాళదుంపనా? ఏ ఈరోజు కిరా పాపం కూరగాయలు అమ్మే దుకాణంకి వెళ్ళా, చూసి బంగాళదుంప అంటున్నాడు. లేదబ్బా ఇది ఉల్లిగడ్డ అంటున్నాడు ముఖ్యమంత్రి అని అన్న. లేదు సార్ ఇది బంగాళదుంప అంటాడు. లేదబ్బా ముఖ్యమంత్రి గారు ఇది ఉల్లిగడ్డ అంటున్నాడు అని చెప్పిన. ఉల్లిగడ్డకి బంగాళదుంపకి తేడా తెలియనాడు ముఖ్యమంత్రి అవుతే ఇంకా వ్యవసాయం ఎలా ఉంటుంది స్వామి? వ్యవసాయం ఎలా ఉంటుంది చెప్పండి? ఉల్లిగడ్డకి బంగాళదుంపకి తేడా తెలియదు, ఇంకేం చెప్పాలా? కోడిగుడ్డు కాదులే, కోడి కత్తి స్టోరీ ఉందిలే, మళ్ళీ మాడదాం ఎన్ని. ఓకే తమ్ముడు, thank you అన్న. ఈరోజు సుదీర్ఘంగా గౌరవ సోదరులు ఎదుర్కొంటున్నాం సమస్యల గురించి మనం చర్చించుకున్నాం. ప్రధానంగా మీరు అడిగింది బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చితే బాగుంటుందని పెద్దలు కోరారు. అది తప్పనిసరిగా బీసీ కమిషన్ దృష్టికి తీసుకెళ్లి దానిపైన మనం ఒక యాక్షన్ ప్లాన్ నిర్వహిస్తామని ఈ సభాముఖం తెలుపుతున్నా. రెండో విషయం, దామాషా ప్రకారం మన కార్పొరేషన్కి నిధులు కేటాయించి నిరుద్యోగ యువతి యువకులకి స్వయం ఉపాధి కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. మీరు అన్నారు కదా కార్పొరేషన్, ఎవరన్నారు యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు ఎందుకని? ఎందుకో నేను చెప్తా. వాళ్ళ పార్టీ నుంచి ఒకరికి చైర్మన్ పదవి ఇస్తాడు, ఆయన నీట్గా బోర్డు పెట్టుకుంటారు, ఎర్ర కలర్ బోర్డు, పలానా కార్పొరేషన్ చైర్మన్ అని సైరన్ పెట్టుకుంటాడు, కుయ్యి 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 అని ఊరు నుంచి బయలుదేరుతారు. అందరూ అనుకుంటారు అబ్బా తోపరా మనోడు అనుకుంటారు. అమరావతికి వెళ్తే బొమ్మలేదు తల్లి, ఆఫీస్ లేదు తల్లి, వాళ్ళకి కుర్చీ లేదు, టేబుల్ లేదు, టోల్ గేట్లో కూడా నువ్వు టోల్ కట్టి వెళ్ళరా స్వామి అని చెప్తున్నారు వాళ్ళు. అలా ఉంది వాళ్ళ పరిస్థితి. అంటే విధి విధానాలు లేవు, నిధులు లేవు, గాలికి వదిలేశారు ఆ కార్పొరేషన్. అట్లా కాదు, కార్పొరేషన్ బలోపేతం చేస్తాం, నిధులు కేటాయిస్తాం, నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పిస్తామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. అన్న, ఇంకా బీసీ సోదరులపైన దాడులు అనేది మూడు నెలలు ఓపిక పట్టండి. అసలు మన వైపు ఎవరన్నా చూడాలంటే భయపడే విధంగా చట్టం తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. మన ప్రాంతానికి ఐటీఐ తీసుకొస్తే బాగుంటుందని కోరాడు తమ్ముడు. తప్పనిసరిగా మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే తీసుకొస్తామని నేను హామీ ఇస్తున్నా. రికార్డ్ చేయి, పెట్టుకో, చేయకపోతే తర్వాత నన్ను నిలదీ అని నిలదీసే హక్కు నీకు కల్పిస్తానని మీ అందరు తెలుపుకుంటూ, నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన గౌరవ సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఎట్రండి సార్, మాట్లాడు సార్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇది కీలక, ఒక్క నిమిషం మైక్ ఇవ్వండి, ఇంపార్టెంట్ ఇష్యూ. ఒక్క నిమిషం ఇస్తాను స్వామి, ఒక్క నిమిషం.
వాళ్ళకి ఎందుకన్నా అయ్యగారు ఒక్క నిమిషం.
సార్, సభా వేదిక అందరికీ నమస్కారం.
నోనో అన్న, నేను చేయలే, నేను చేయలేదు తాతయ్య, ఓపిక పట్టాలి మీరు అందరూ.
విద్యార్థులందరూ విద్యార్థులందరూ ఈ వేళ గంజాయికి అలవాటు పడిపోయి గంజాయి హెడ్ క్వార్టర్గా తయారైపోయిన ఆంధ్రప్రదేశ్ని మీరు అభివృద్ధిని పూర్తి యాక్షన్ తీసుకొని దాన్ని పూర్తిగా నిర్మూలన చేస్తారని కోరుతున్నాం.
ఏమా గంజాయి ఊరూరు వస్తుందా? చిన్న చిన్న గ్రామాల్లో గంజాయి వచ్చేసిందా? బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏనాడైనా గంజాయి ఇట్లా వచ్చేదా? ఈరోజు వైకాపా పార్టీకి చెందిన ఎమ్మెల్సీ అనంత బాబే గంజాయి పండిస్తున్నాడు. ఆ అనంత బాబే గంజాయిని ప్రాసెసింగ్, ప్యాకింగ్, డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తున్నాడు. రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముందల బొక్కలో వేసేది ఆ ఎదవనని ఈ సభాముఖం నేను తెలుపుతున్నా. రెండో విషయం, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఎవరన్నా గంజాయి వేయాలన్నా భయపడే విధంగా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఆనాడు బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు డ్రోన్లు పంపించేవారు. పంపించి గంజాయి ఎక్కడుందో తెలుసుకుని స్పెషల్ పోలీస్ పార్టీని పంపించి గంజాయిని మొత్తం ధ్వంసం చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు వీలే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం స్వామి స్వామి శరణం, ఇప్పుడు వీలే గంజాయి మొక్కల్ని పెంచుతున్నారు, వీలే సప్లై చేస్తారు, డిస్ట్రిబ్యూషన్ వీలే, మొత్తం వీలే. అందుకే పోలీస్ సోదరులు మాట్లాడాలన్నా భయపడే పరిస్థితి ఈరోజు వచ్చింది. ఇవన్నిటికీ ఒకే ఒక్కడున్నాడు, అతని పేరు అనంతబాబు. మెక్సికోలో ఒకడు ఉండేవాడు, ఈ మొత్తం డ్రగ్స్ అంతా చేసాడు, పావ్లో ఎస్కోబార్ అని. అక్కడ మెక్సికోలో ఎట్లయితే చేశాడో మన ప్రాంతంలో గంజాయి మొత్తం నడిపించే ఒకే ఒక వ్యక్తి అనంతబాబు. ఈరోజు భారతదేశంలో ఎక్కడ కానీ గంజాయి దొరికితే ఎక్కడి నుంచి వచ్చిందా తెలుసా? ఆంధ్రప్రదేశ్. ఆంధ్ర రాష్ట్రంలో ఇంకేం తయారవట్లే, గంజాయి తప్ప ఏం పండట్ల, గంజాయి తప్ప. ఇది పరిస్థితి. సో తప్పనిసరిగా గంజాయి పైన యుద్ధం ప్రకటిస్తాం. మన పిల్లల్ని గంజాయి మొత్తం నుంచి బయటికి తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటాం. ఓకే తాతయ్య రండి, నాతో మాట్లాడండి.
కాపు సామాజిక వర్గానికి సీట్లు ఇస్తున్నారు.